చంద్రుడు ఎప్పుడూ కూడా కొన్ని గ్రహాలతో కలిసి ఉండడం అనేది మంచిది కాదు. చంద్ర కుజ ఈ కాంబినేషన్ ఉన్నట్టయితే షార్ట్ టెంపర్, అగ్రెసివ్ నేచర్ ఇవన్నీ ఉంటాయి. అయితే ఎక్కువ డేంజరస్ కాంబినేషన్ ఏదైనా చూసినట్టయితే చంద్ర కుజ రవి లేదా చంద్ర బుధ కుజ రవి, ఈ కాంబినేషన్ కనుక ఉన్నట్టయితే చంద్రుడు చాలా చాలా ఇబ్బంది పడతారు. వారికి చొరవ, ధైర్యము, ఉత్సాహము ఇవేవి ఉండవు. ఎప్పుడూ నిరుత్సాహంతో ఉంటారు, డీలా పడిపోయి ఉంటారు. అందులోనూ ముఖ్యంగా చంద్రుడు కనుక రవికి చాలా దగ్గరగా ఉన్నట్టయితే, అస్తంగతం చెందినట్టయితే వారి యొక్క మనోబలం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా బెరుకు, భయము, నలుగురిలో వెళ్ళి కలవాలంటే భయము, ఎప్పుడు కూడా ఇంట్లోనే ఉంటారు, సేఫ్ జోన్లో ఉంటారు, వాళ్ళ కుటుంబ సభ్యులతో గడుపుతూ, వాళ్ళు ఎవరితో అయితే మాట్లాడగలరో ఫ్రీగా వాళ్ళతోనే ఉంటూ వాళ్ళ జీవితం అంతా అలాగే లాగిస్తూ ఉంటారు.